Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, మంచు మనోజ్ తన కెరియర్లోనే ఒక టర్నింగ్ పాయింట్గా నిలిచిన చిత్రం ఏదైనా ఉందనంటే మిరాయి మూవీ. ఎందుకనంటే ఆ మూవీలో మంచు మనోజ్ ఒక విలన్ క్యారెక్టర్ అనేది, ఒక నెగిటివ్ రోల్ అనేది చేయడం జరిగింది. ఇప్పటి వరకు కూడా ఎన్నో సినిమాల్లో హీరోగా నటించాడు, ఎన్నో సినిమాల్లో కూడా ఒక కమీడియన్ పాత్రతో హీరోగా నటించాడు. అంటే ఎక్కువగా నవ్వించే క్యారెక్టర్లు లేదంటే హీరోయిజం చేసేవాడు. కానీ మొట్టమొదటిసారిగా తనకంటే కూడా ఒక చిన్న వ్యక్తి హీరోగా నటించినా కానీ అటువంటి అహంకారం ఏదీ లేకుండా ఒక మంచి చిత్రంలోని ఒక నెగిటివ్ రోల్ చేసి తన పర్ఫార్మెన్స్ అనేది పీక్ లెవెల్లో తీసుకెళ్ళి ఒక కెరియర్లో తన కెరియర్లో ఒక టర్నింగ్ పాయింట్ అనే విధంగా మిరాయి మూవీని తను చాలా బాగా నటించడం జరిగింది. ఇప్పుడు మిరాయి మూవీలో వచ్చిన ప్రశంసలు ఏవైతే ఉన్నాయో, అందులో తను నటించిన పర్ఫార్మెన్స్ ఏదైతే ఉందో దాన్ని బేస్ చేసుకొని ఇప్పుడు మెగాస్టార్ వన్ ఫిఫ్టీ సెవెన్ సినిమా ఏదైతే ఉందో అనిల్ రావిపూడి డైరెక్షన్లో మనశంకర వరప్రసాద్ పండక్కి వస్తున్నాడు అనే టైటిల్తో తెరకెక్కుతున్న చిత్రం ఏదైతే ఉందో, ఈ చిత్రంలో మెగాస్టార్కి ఆపోజిట్గా మంచు మనోజ్ నటించబోతున్నారని చెప్పి ఇప్పుడు సోషల్ మీడియాలో ఒక వార్త అయితే చాలా పెద్దగా వైరల్ అవుతుంది. ఒక రకంగా చెప్పాలంటే ఈ వార్త వైరల్ అయ్యింది, ట్రోల్ అవుతుందా, నిజమా అబద్ధం అనేది పక్కన పెడితే, ఇది మాత్రం నిజమయ్యి ఈ సినిమాలో మెగాస్టార్కి ఆపోజిట్లో మంచు మనోజ్ మాత్రం విలన్ క్యారెక్టర్ చేసినట్లయితే టాలీవుడ్ ఫిల్మ్ ఇండస్ట్రీలో మరో గొప్ప విలన్ క్యారెక్టర్ దొరికింది, ఒక రకంగా మరో జగపతి బాబు దొరికాడు అనే విధంగా చాలా మంచి ప్రశంసలు అయితే అందుకోవడం జరుగుద్ది. ఒక రకంగా ఇప్పటి వరకు కూడా మంచు మనోజ్ తన కెరియర్లో ఎన్ని హీరో సినిమాలు చేశాడు, ఎన్ని హిట్ అయినాయి, ఎన్ని ఫ్లాప్ అయినాయి అని పక్కన పెడితే ఇప్పటి నుంచి కూడా తన కెరియర్ అనేది మళ్ళీ కంబ్యాక్ అని మనం అయితే చెప్పుకోవచ్చు, మళ్ళీ రీస్టార్ట్ అయ్యిందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ ఆ పర్ఫార్మెన్స్ అనేది మనకి మిరాయిలో కనిపించింది. కానీ ఇప్పుడు మెగాస్టార్కి ఆపోజిట్లో ఈ సినిమాలో విలన్ క్యారెక్టర్ చేయడం అనేది, నెగిటివ్ రోల్లో చేయడం అనేది తన కెరియర్లోనే ఒక బిగ్ ప్లస్ పాయింట్ అవుద్ది. ఖచ్చితంగా అనిల్ రావిపూడి డైరెక్షన్లోనంటే సినిమా తక్కువ బడ్జెట్తో మంచి కథా చిత్రంతో ఆడియన్స్ అందరినీ కూడా మెప్పించే విధంగా మంచి సీన్స్ కానీ, మంచి యాక్షన్స్ కానీ, మంచి ఫన్నీ కన్వర్సేషన్స్ ఉండే విధంగా ఈ సినిమా తెరకెక్కుది. కాబట్టి ఇక్కడ మంచు మనోజ్ ఆ సినిమాలో నటించినట్లయితే మాత్రం తనకి కెరియర్లోనే ఒక బెస్ట్ ఫిలిం అవుద్ది. ఇంకా రాబోయే రోజుల్లో టాలీవుడ్ ఫిలిం ఇండస్ట్రీలో ఇంకా మంచు మనోజ్కి తిరిగే ఉండదని మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటి వరకు కూడా మంచు మనోజ్ తన కెరియర్లో ఎక్కువగా మైనస్లు ఎక్కువ చూశాడు. ఒక రకంగా మంచు మోహన్ బాబు ఫ్యామిలీలో మోహన్ బాబు తర్వాత అంత గొప్ప నటులు కానీ అంత మెప్పించదగ్గ నటులు అయితే ఎవరు లేరు. అంటే మంచు విష్ణు కానీ, మంచు మనోజ్ కానీ, మంచు లక్ష్మి కానీ, ఇంకా వేరే వాళ్ళు ఎవరైనా ఉన్నా కానీ వీళ్ళెవరూ కూడా ప్రజల్ని అంత ఆకట్టుకోలేకపోయారు. కానీ మంచు మనోజ్ తను కంబ్యాక్ సినిమాలో మిరాయిలో విలన్ చిత్రం చేసి నెగిటివ్ రోల్లో చేసి చాలా మందిని మెప్పించాడు. ఒక రకంగా మిరాయి మూవీలో హీరో పాత్ర కంటే కూడా విలన్ పాత్రే బాగుంది అనే విధంగా చాలా మంచి పర్ఫార్మెన్స్ ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడు సోషల్ మీడియాలో వస్తున్న వార్త ఏంటంటే మెగా వన్ ఫిఫ్టీ సెవెన్లో చిరంజీవి గారికి ఆపోజిట్గా అనిల్ రావిపూడి డైరెక్షన్లో మెగా వన్ ఫిఫ్టీ సెవెన్లో మంచు మనోజ్ అన్న విలన్ క్యారెక్టర్ చేయబోతున్నాడు అని చెప్పి ఒక వార్త అయితే వైరల్ అవుతుంది. ఖచ్చితంగా ఇది నిజమయ్యి ఆ సినిమాలో ఆయన నటించి రాబోయే రోజుల్లో ఆ సినిమా రిజల్ట్ చూసిన తర్వాత మంచు మనోజ్ తన కెరియర్కి ఇదొక బిగ్ ప్లస్ పాయింట్ అవుద్ది. ఇంకా ఇండస్ట్రీలో తనకి ఇంకా తిరిగే లేదనే విధంగా తన రాత తన దారి తనే వేసుకునే పరిస్థితులు అయితే వస్తాయి. మరి ఏం జరుగుద్ది, మంచు మనోజ్ ఈ సినిమా యాక్సెప్ట్ చేస్తారా, అది నిజమేనా అనేది ముందు ముందు తెలియవలసి ఉంది. అధికారికంగా మూవీ టీం తరపు నుంచి ఎటువంటి ప్రకటన అయితే ప్రస్తుతానికైతే రాలేదు. కానీ కానీ ఇక్కడ సోషల్ మీడియాలో మాత్రం మెగా వన్ ఫిఫ్టీ సెవెన్లో విలన్ క్యారెక్టర్గా మంచు మనోజ్ని తీసుకున్నారనే వార్త అయితే విపరీతంగా వైరల్ అవుతుంది. ఖచ్చితంగా టాలీవుడ్ ఇండస్ట్రీలో మరో గొప్ప విలన్ ఎవరైనా ఉన్నారు అని అంటే జగపతి బాబు తర్వాత అది మంచు మనోజ్ అనే విధంగా ఈ సినిమా అయితే టర్నింగ్ పాయింట్ అవబోతుంది. మరి ముందు ముందు మంచు మనోజ్ కెరియర్ ఎలా ఉండబోతుంది అనేది మనం అయితే చూడాలి. ఏదేమైనా కానీ మిరాయి మూవీతో మంచి సక్సెస్ అయితే మంచు మనోజ్ అయితే అందుకున్నాడని మనం అయితే చెప్పుకోవచ్చు.